మన ఆయిల్స్ హిందుస్థాన్ వారి ఆయిల్స్ వాడడం వల్ల మూడు నాలుగు క్వింటాలు ఇంకెక్కువే వస్తుంది కానీ ఎకరానికి ఇంకా తక్కువ రాదు అసలు.
ఒక ఎకరాకి అచ్చా.
మంది ఆయిల్ కిట్ అండి, డోసెస్ వైజ్ ఫస్ట్ డోస్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు ఉంటాయి, డోసెస్ వైజ్ ఉంటుంది, పట్టుకుంటుంది, మీకు సైజ్ అనేది పెరిగిద్ది, కాండం పెరిగిద్ది, అండ్ వేరు వ్యవస్థ అనేది గట్టిపడిద్ది, ఇంకా భూమి అనేది సారవంతం అవుతుంది అసలు.
ఈ ఆయిల్స్ వాడుకోవడం వల్ల. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మిరప పంట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్య పంటలు అధికంగా సాగుతుండే మిరప పంటలు ముఖ్యంగా రైతులు చూసుకున్నట్లయితే మిరప అనగానే వైరస్, బొబ్బెరే, నల్లి వంటి చీడపీడలతోటి సతమతం అవుతుంటారు. మరి ఈ క్రమంలోనే మనతో పాటు వచ్చేసి హిందుస్థాన్ Agri ఇన్నోవేషన్కి సంబంధించినటువంటి శాంతి గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళ దగ్గర ఈ మిరపలో వచ్చేటువంటి చీడపీడల నివారణకి నూనె మందులు ఉన్నాయి. చాలా వరకు అయితే చాలా గత రెండు మూడు సంవత్సరాల నుంచి నూనెలు ఈ మిరప పంటలో వాడుతూ చాలామంది రైతులు అయితే సత్ఫలితాలు పొందుతున్నారు. మరి హిందుస్థాన్ Agri ఇన్నోవేషన్స్ వాళ్ళు కూడా చాలామంది రైతులకైతే ఈ ఆయిల్స్ ఇవ్వడం జరిగింది. వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, వీటి యొక్క డోసేజ్ ఏంది, ఈ ఆయిల్స్ మిరప పంటల్లో వాడుకోవడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయో వాటి గురించి వివరించడానికి మనతో పాటు శాంతి గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శాంతి గారు.
నమస్తే సార్.
చెప్పండి శాంతి గారు, చాలా మందికి ఏంటంటే ఆయిల్స్ అంటే కొత్తగానే అనిపిస్తుంది చాలా మందికి. ఆయిల్స్ నిజంగా చీడపీడల పైన పనిచేస్తాయా, చెట్టు ఎదుగుదల కొరకు పనిచేస్తాయని చాలా వరకు కొంతమంది సందేహం ఉంది. వాడుతున్న రైతులకేమో ఫలితాలు తెలుసు. అసలు ఏంది ఆయిల్స్ నిజంగా పనిచేస్తాయా?
మంచి రిజల్ట్ ఉంటాయండి మనకి. మిర్చి పత్తి వరకు అయితే ఆయిల్స్ అనేవి మంచి రిజల్ట్లు ఉంటాయి. మనకి ఏమంటారు, గ్రోతింగ్ రావడానికి, నల్లి దోమ పో పోవడానికి అండ్ పురుగులు పోవడానికి, తెగుళ్ళు పోవడానికి ఆయిల్ మిక్స్కి ఆయిల్స్ యూస్ చేసుకోవాలి.
ఈ ఆయిల్స్ అనేవి
ఇప్పుడు మనకు కొత్తగా వచ్చాయి ఈ ఆయిల్స్ అనేవి. ముందైతే మనకి మోర్ పవర్, దివ్యామృత అని సూపర్ జీరో జీరో సెవెన్ ఉండేవి. ఇప్పుడు మనకి కొత్తగా హాఫ్ లీటర్స్ కూడా మనకు వచ్చాయి.
ఇప్పుడు ఇవన్నీ హాఫ్ లీటర్స్ అంటే ఇప్పుడు ఇక్కడ మీకు మూడు బాటిల్స్ చూపిస్తారు కదా, ఏంది మూడు బాటిల్స్ ధర ఏంది, ఇవి ఎట్లా వాడుకోవాలి?
హాఫ్ లీటర్ బాటిల్స్ వచ్చాయి మనకి. ఈ మూడు బాటిల్స్ అనేది మనకి నల్లి, పురుగు, పేను, ఇంకా గ్రోతింగ్కి, తెగుళ్ళకి, ఇంకా మనకి ఏమంటారు ఆకు అనేది సైడ్ బ్రాంచ్ రావడానికి ఈ హిందుస్థాన్ వారి ఆయిల్స్ వాడితే
మూడు బాటిల్స్ అనేవి హాఫ్ హాఫ్ లీటర్ ఉంటాయి అన్నట్టు. ఇవి ఎట్లా కలుపుకోవాలి, ఎంత లీటర్?
ఇవన్నీ మనకి హాఫ్ లీటర్స్ ఉంటాయి. ఒక డ్రమ్లో వేసి మూడు ఆయిల్స్ వేరు వేరు బకెట్లో కలిపి ఒక డ్రమ్కి వేసుకొని స్ప్రే చేసుకోవాలి. దీనివల్ల మనకి మొక్క అనేది పెరుగుదల ఉంటుంది, కాండం అనేది దృఢంగా ఉంటుంది. ఇంకా మనకి ముడత నల్లి అని వస్తుంది మిర్చికి అనేది, దానివల్ల ఆ ముడతని కంట్రోల్ అవుతుంది, వైరస్ కూడా కంట్రోల్ అవుతుంది.
అవును అవును. ఇట్లా మూడు కలిపి ఎంత ఈ సెట్ ఎంత కల్పిస్తారు, రేటు కాస్ట్ ఎంత? ఇవి వచ్చేసి
ఈ మూడు ఆయిల్స్ అనేవి పదమూడు వందలకు వస్తాయండి ఒక ఎకరానికి.
పదమూడు వందలు కలిపి ఒక ఎకరాకు వస్తుంది అన్నట్టు. ఈ మిరప పంటల్లో ఈ మూడు ఆయిల్స్ ఏ దశలో వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఇది మనకి ముప్పై రోజుల నుంచి నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. మన ముప్పై రోజుల నుంచి మనకి నల్లి అనేది, దోమ అనేది, ముడత అనేది స్టార్ట్ అవుతుంది.
అవును,
దానివల్ల ఈ మూడు ఆయిల్స్ కలిపి స్ప్రే చేసుకుంటే ఎలాంటి రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి మనకి.
ఇంకా మనకి హిందుస్థాన్ వారి ఆయిల్స్ వల్ల మనకి ఏమంటారు ఫంగస్ రాకుండా ఉండడం, ఇంకా మనకి ఏమంటారు కింద వేలు వ్యవస్థ ఉంటుంది కదా, కింద వేరు వ్యవస్థ నుంచి మనం స్ప్రే చేసుకోవచ్చు.
అవును.
మనకి చిన్న మొక్క నుంచి డ్రిప్కైనా వేసుకోవచ్చు అండ్ స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. ఇది స్ప్రేయింగ్ కూడా చేసుకో.
అచ్చా, డ్రిప్ చేసుకోవచ్చు, స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. కింద రూట్ లెవెల్ వాడుకోవచ్చు, పైన మొక్క లెవెల్లో కూడా వాడుకోవచ్చు అన్నట్టు. ఇది వాడిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపిస్తుంటుంది మనకి?
ఇది కొట్టిన మనకి ఫోర్ ఫోర్ డేస్కి లేదంటే ఫైవ్ డేస్కి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
కనిపిస్తుంది అన్నట్టు. ఈ మూడు అనేది ఈ రకంగా అన్నట్టు. ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఆయిల్స్?
ఇవే కాకుండా మన దానికి నల్లిలకి, పురుగులకి, తెగుళ్ళకి అన్నిటికీ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడైతే మనకి ఇటు కొత్తగా వచ్చింది. ఈ ఆయిల్స్ వల్ల మనకి తొందర రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఇది ఇది కొత్త కిట్ అన్నట్టు ఇది.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇవి మనకి కొట్టుకుంటే అన్ని రిజల్ట్ అనేది కంట్రోల్ అవుతుంది మనకి.
శాంతి గారు, ఇక్కడ ఇంకా మీరు వన్ లీటర్ ఆయిల్స్ కూడా తీసుకొచ్చారు. ఏంది వీటి స్పెషాలిటీ ఏంది? ఇవేం ఆయిల్స్?
ఇవి కూడా మనకి వేప నూనె, ఆముదం నూనె, కాను నూనె, నూనెలు అనేవి.
ఆహా, ఈ మూడు నూనెలు అనేటివి.
దీనివల్ల కూడా సేమ్ మనకి ఫస్ట్ డోస్ మనం ఇచ్చాము. త్రీ ఇయర్స్ నుంచి ఇవే వాడుతున్నారు.
ఫస్ట్ ఇవే ఎక్కువ మంది.
చాలామంది వాడారు, ఫీడ్బ్యాక్ కూడా మనకి మంచిగా ఉంది. దీని తర్వాత మనకి ఇప్పుడు కిట్స్ రూపంలో వచ్చాయి, డోసెస్ వైజ్ వచ్చాయి.
ఓకే,
ప్రతి పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడానికి మనకు కొత్త ఇవ్వాలి,
ఇంతకుముందు మీరు చెప్పిన హాఫ్ లీటర్ పది పది రోజులకు ఒకసారి కొట్టుకోవాలి.
స్ప్రే చేసుకోవాలి.
ఇవి ఒకవేళ ఇవి అయితే
ఇవి కూడా సేమ్ అదేనండి, సేమ్ ఇదే డోసు. దీన్ని బట్టి మనకి ఇంకా డోసెస్ వైజ్ వస్తూనే ఉంటుంది. మన కిట్స్ వైజ్ ఉంటుంది, డోసెస్ వైజ్ ఉంటుంది. ఏమైనా కావాలనుకుంటే మనకి యూజ్ చే వాడచ్చు. ఇవి
ఇవి ఎంత ధర? ఈ మూడు లీటర్ బాటిల్స్ ఇవి
ఈ మూడు లీటర్ బాటిల్స్ అంటే హాఫ్ లీటర్స్ బాటిల్స్.
ఇవి ఎంత ధర?
ఇవి ఇవి పదిహేను వందలకండి మూడు లీటర్లు.
ఇది పదిహేను వందలు మూడు లీటర్లకు వచ్చేసాయి అన్నట్టు. దీనికి దానికి కొంచెం తేడా ఉంటుంది అనుకుంటా.
అంతే.
ఓకే
మనకి ఈ గ్రోతింగ్ నల్లి దోమలకి ఆల్ మిక్స్కి ఇది కూడా పనిచేస్తుంది. ఇది త్రీ ఇయర్స్ వాడారు కాబట్టి మంచి రిజల్ట్ ఉంది. ఇప్పుడు కొత్తగా మనకి కిట్స్ వైజ్ వచ్చాయి అనమాట.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఆయిల్స్ చెప్తున్నారు, చాలా మంది రైతులకి ఒక సందేహం ఏమొస్తుందంటే ఈ ఆయిల్స్ వాడినప్పుడు మళ్ళీ బయట మందులు వాడుకోవచ్చా, వీటితోనే సరిపోతుందా?
వాడుకోవచ్చు. దీంతోనే ఇంకా రిజల్ట్ ఉంటుంది సార్. ఇంకా వేరే వేరే ప్రొడక్ట్స్ కొట్టే అవసరం ఉండదు.
అచ్చా, వీటితోటే కావాల్సిన
దీని ఇవి కొట్టడం వల్ల మనకి ఇంకా బయట పురుగు మందులు దోమలు కొట్టే అవసరం ఉండదు మనకి. ఇంకా పెట్టుబడి ఏమో చాలా తక్కువ ఉంటుంది, ఖర్చు మాత్రం తక్కువ ఉంటుంది, ఇబ్బంది ఉండదు మనకి.
దీనివల్ల పెట్టుబడి కూడా తగ్గించుకోవచ్చు. ఒకవేళ బయట ఒక నల్లికో ఒక దోమకో కొట్టాలనుకోండి రైట్, బయట మందులకి ఎంత ఖర్చు అవుతుంది, వీటికి ఎంత తేడా ఉంటుంది?
దానికన్నా మనకి ఒక థర్టీ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకంటే అవి కొంచెం రేట్స్ ఉంటాయి, మనకైతే తక్కువ ధరలోనే మనకి ఉంటుంది. పురుగు మందులు, దోమ మందులు ఉంటాయి అండ్ మళ్ళీ ఆయిల్స్ కిట్ కూడా ఉంటుంది. అవి తీసుకోకపోయినా మనకి ఈ ఆయిల్స్ వాళ్ళు ఇచ్చేసుకున్నా సరిపోతుంది.
అచ్చా, ఇది మొత్తానికైతే ఆయిల్స్ ఈ విధంగా రేట్స్ ఉన్నాయి అన్నట్టు. మీ ఆయిల్స్ అనేటివి చాలా మంది రైతులు వాడుతున్నారు కదా, వాడుతున్న రైతులకు నిజంగా ఫలితాలు ఉన్నాయి? ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో వాడుతున్నారు?
మన దగ్గర ఏపీ, టీఎస్, కర్ణాటక, తమిళనాడు సైడ్ మనం ఆయిల్స్ వాడడం జరుగుతుంది. రిజల్ట్ అయితే బాగుంది, ఫీడ్బ్యాక్ అనేది. ఇప్పుడు మరి ఇంకా చాలామంది ఇప్పుడు తీసుకుంటున్నారు. డోర్ డెలివరీ కూడా ఉంది మనకి. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా వేస్తాం మనము.
ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్స్ మీరు రెండు వందల లీటర్ల డ్రమ్లో డోసేజ్ అని చెప్తారు కదా, ఆయిల్స్ ఇవి వాటర్లో కలుస్తాయా? కలిసినాక ఏ కలర్లో మారుతుంటాయి మీకు?
ఇది వాటర్లో కలిస్తే పాల్లా ఆ, కరిగిపోతుందండి, పైకి తేలవదు.
ఆహాహా.
వాటర్లో కలిపితే మంచిగా వాటర్ మంచిగా వాటర్ సాల్యుబులే కాబట్టి మీకు ఏమి ఇందులో పైకి అనేది ముక్కలా రావడం ఏం అవసరం లేదు.
అవును.
అన్ని ఏం కాదు, మంచిగా వాటర్లో కలిసిపోతే పాలలాగా ఉంటుంది.
వాటర్లో పగిలిపోవడం వల్ల పాలు లాగానే ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుందండి.
అంతే.
మూడు కలిపినప్పుడు ఈ మూడు ఆయిల్స్ అయినా సరే, ఇంతకుముందు చూపించిన సరే సపరేట్ సపరేట్ కలుపుకోవాలా, అన్ని కలిపి ఒకటేసారి డ్రమ్?
ఒక్కొక్కరు ఒకటి ఉంటుంది. కొందరు బయోకెమికల్స్ వాడతారు, మనకి ఆర్గానిక్ ఉంటుంది. దానివల్ల మనకి బకెట్స్ అనేవి వాడకపోవడం వల్ల అట్లయితుంది. ముందు జాగ్రత్తకి మనము ముందే వేరే వేరే బకెట్లో కలిపి స్ప్రే చేసుకుంటే బెటర్ అది.
అచ్చా అచ్చా, అవునవును.
అది మళ్ళీ వేస్ట్ అవ్వదు కదండి అట్లా అని.
ఓకే, ఇప్పుడు ఇది ఈ ఆయిల్స్ ఏవైనా వాడతారు కదా, వాడినాక లాస్ట్ వరకు ఇంకా ఇవే ఆయిల్స్ వాడాల్సిన అవసరం ఉంటుందా? మధ్యలో రెండు మూడు సార్లు వాడుకుంటే సరిపోతుందా?
మనకి టెన్ డేస్కి ఒకసారి వాడుకున్నా సరిపోతుంది. మంచిగా మొక్క ఉందనుకో ఇంకా ట్వంటీ డేస్కైనా స్ప్రే చేసుకోవచ్చు. అది
ఓకే ఓకే. ఇది కొట్టడం వల్ల మనకి మిరపల సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువగా వస్తాయా?
మంచిగా పూత పిందెలు వస్తాయి, సైడ్ బ్రాంచ్ వస్తాయి, లేతాకు వస్తుంది అనమాట. మంచిగా పెరిగే కొద్దీ మనకి ఇంకా దృఢంగా ఉంటుంది మొక్క అనేది, పూత పిందెలు రాలకుండా ఉంటుంది.
మొక్క దృఢంగా ఉంటుంది అన్నట్టు.
ఇంకా
నారు పెట్టిన ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నట్టు.
నార్మల్ మీరు డ్రిప్ వేసుకుంటే మనకి చిన్న మొక్కల్ని డ్రిప్ వేసుకోవచ్చు, ఎండింగ్ స్టేజ్ వరకు వాడుకోవచ్చు అండి ఇవి.
అవును.
అది
ఓకే, ఇప్పుడు ఈ వాడుతున్నారు కదా, వాడుతున్నప్పుడు రైతులకి ఎకరాల కొద్ది వాడుతుంటారు కదా, ఎకరాల కొద్ది వాడినప్పుడు కూడా రిజల్ట్స్ అనేటివి అన్ని పంటలకు సేమ్ ఉంటుందా?
అన్ని పంటలకు ఉంటుందండి. మిర్చి పత్తి వరనే కాదు, కూరగాయల తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, జామ తోటలు ఉన్నాయి, ఇలాంటి అన్ని రకాల పంటలకి అన్ని మంచి రిజల్ట్ తోటలు కూడా
అంటే మిరప కాకుండా అన్ని రకాల ఎకరాల పంటలకు కూడా వాడుకోవచ్చు అన్నట్టు.
వాడుకోవచ్చు ఇవి.
ఓకే, ఇంకేముంటుంది? ఓకే, నార్మల్గా మిరప పండిస్తారు కదా రైతు సోదరులు, ఒక ఎకరాకి ఎంత దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది మీకు తెలిసినంత వరకు? మీ ఆయిల్స్ వాడుకుంటే ఎంత దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది?
చాలా ఉంటుందండి. మనకి రైతులు వాడే కొద్దీ మన ఆయిల్స్ హిందుస్థాన్ వారి ఆయిల్స్ వాడడం వల్ల మూడు నాలుగు క్వింటాలు ఇంకెక్కువే వస్తుంది కదా ఎకరానికి, ఇంకా తక్కువ రాదు అసలు.
ఒక ఎకరాకి. అచ్చా, మంచి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గదు అన్నట్టు.
పెరిగే ఉంటుంది, తగ్గదు అది.
ఈ ఆయిల్స్ వాడతారు కదా, చాలా మందికి ఏమవుతుందంటే మిరపల ఫ్లవర్ డ్రాపింగ్ ఎక్కువ అయిపోతుంది రైతులకి. అంటే ఫ్లవర్ వస్తుంది, అది పింద కాకముందుకే రాలిపోతుంది.
రాలిపోతుంది
ఈ ఆయిల్స్ వాడడం వల్ల ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గే అవకాశం ఉంటుందా?
చాలా. ఇప్పుడు చాలామంది వేరే వాడుతుంటారు, వారం వారం కొడుతూ ఉంటారు, దానివల్ల ఫ్లవర్ డ్రాప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అవును.
ఈ ఆయిల్స్ వాడడం వల్ల ఫ్లవర్ డ్రాప్ కాదు, ఫ్లవర్ అనేది పిందెలు కూడా రాలకుండా ఉంటుంది. ఆ పిందె అనేది ఇంకా రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా టెన్ డేస్కి ఒకసారి కొట్టుకుంటే ఇంకా మనకి పూతల పిందెలు ఎక్కువ వస్తాయి. ఇంకా మనకు అనేది కాయ సైజ్ అనేది పెరిగిద్ది, కాండం పెరిగిద్ది, అండ్ వేరు వ్యవస్థ అనేది గట్టిపడిద్ది, ఇంకా భూమి అనేది సారవంతం అవుతుంది అసలైన.
కాయ సైజు పెరిగే విషయంలో కూడా ఉప ఈ ఆయిల్స్ వాడుకోవడం వల్ల.
భూమిలో డ్రిప్కి వేసుకుంటారు కొందరు, డ్రించింగ్ కూడా చేసుకుంటారు కదా, దానివల్ల మనకి వేరు వ్యవస్థ అనేది కొంచెం గట్టిపడి భూమి సారవంతం అవుతుంది మొత్తానికైతే.
అవును. అచ్చా, ఈ ఆయిల్స్
కొన్ని ఖనిజాలు అనేవి పెరుగుతాయి ఇందులోన, పెరిగిద్ది అది.
సూక్ష్మజీవుల సంఖ్య కూడా పెరిగే. ఓకే, ఏంది మీరు పట్టిక తయారు చేసినట్టుంది ఇది?
ఇది మనది ఆయిల్ కిట్ అండి. డోసెస్ వైజ్ ఫస్ట్ డోస్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు ఉంటాయి, డోసెస్ వైజ్ ఉంటుంది, పట్టిక ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఫస్ట్ డోస్ నుంచి ఇస్తూనే ఉంటాము.
అచ్చా, అంటే మీ ఆయిల్స్ కొనే ఉమ్.
ఏ డోసెస్ ఎలా కొట్టాలి, ఎట్లా ఎప్పుడెప్పుడు కొట్టాలి, ఆ డోసెస్ అనేది మన దగ్గర ఉంటుంది పట్టిక అనేది.
ఉమ్. అచ్చా, మీరు ఇంతవరకు చెప్పినటువంటి ఆయిల్స్ ఉన్నాయి కదా, ఆయిల్స్ని రైతులు పంట చివరి వరకు ఎన్ని డోసులు వాడుకోవాలి, ఏ డోస్కి ఏ ఆయిల్ వాడుకోవాలనేది మొత్తం ఇట్లా ఒక షీట్ లాగా ఇస్తారు అన్నట్టు మొత్తం.
అవునండి.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి శాంతి గారు వివరించినటువంటి ఈ యొక్క హిందుస్థాన్ కంపెనీ వారి ఆయిల్స్ యొక్క ప్రత్యేకతలు, దీన్ని పంటలపైన వాడుకోవడం వల్ల చీడపీడల నివారణతో పాటు పంట ఎదుగుదల, దిగుబడి పెరగడానికి, కాయల సైజు, పూత రాలకుండా ఉండడానికి, రూట్ వేరు వ్యవస్థ బలోపేతం చేయడానికి ఈ ఆయిల్స్ బాగా పనిచేస్తాయని చెప్తున్నారు. ఒక ఎకరాకి ఒక డోసు వాడుకున్నట్టయితే కేవలం పదమూడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు అయిపోతుందని చెప్తున్నారు. ఇది నీటిలో కలిసేటటువంటి ఆయిల్స్, ఇది వాడుకోవడం వల్ల పంట చాలా వరకు ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆకుపచ్చ రంగులోకి మారే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ నల్లి, ముడత, బొబ్బెర, వైరస్ వంటి చీడపీడలను పూర్తి స్థాయిలో నివారించడానికి ఆయిల్స్ బాగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లో కూడా ఈ హిందుస్థాన్ ఆయిల్స్ వాడుతున్న రైతులు చాలా మంది ఉన్నారని చెప్తున్నారు. ఎవరైనా కొత్తగా వాడాలని అనుకునే ఆలోచన రైతులు ఒకసారి ఒక డోస్కి వాడి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మిగతా వాడొచ్చు అని కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి హిందుస్థాన్ ఆయిల్స్ కావాల్సిన రైతు సోదరులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ ఆయిల్స్ యొక్క ప్రత్యేకతలు మిరప పంట సాగులో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.